కొండలరావుపాలెం నుంచి శ్రీపర్రు, కోమటిలంక గ్రామస్తులు ఆందోళన ఏలూరు చేరుకుంది. అక్కడ సమాధానం చెప్పేవారు లేకపోవడంతో కనీసం ఇక్కడైనా న్యాయం జరుగుతుందని అక్కడ దీక్ష విరమించి స్థానిక కలెక్టరేట్ వద్ద బుధవారం ఉదయం శ్రీపర్రు, కోమటిలంక గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. వీరి ధర్నాకు ఏలూరు రూరల్ టీడీపీ నేతలు మద్దతుగా నిలిచారు. ఏలూరు రూరల్ మండలంలోని శ్రీపర్రు, కోమటిలంక గ్రామస్తులు గత 5 ఏళ్ల కాలంలో చేపల చెరువులకు సంబంధించిన లీజు డబ్బులు ఇవ్వాలంటూ శ్రీపర్రు గ్రామస్తులు గత కొన్ని రోజుల నుంచి పెదవేగి మండలం కొండలరావుపాలెంలోని మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఇంటి ముందు ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. శ్రీపర్రు, కోమటిలంక గ్రామాలకు చెందిన తాము తవ్వుకున్న చెరువులను ఎమ్మెల్యేగా అధికారంలో ఉన్నప్పుడు అక్రమంగా తీసుకున్న చేపల చెరువు లీజుల డబ్బులు 5.5 కోట్లు ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. తమకు ఇవ్వాల్సిన లీజు మొత్తాన్ని ఇదివరకే ఇచ్చేశామని మాజీ ఎమ్మెల్యే అబద్ధాలు చెబుతున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సైదు సత్యనారాయణ, నేతల రవి, నాగరాజు గ్రామస్తులు పాల్గొన్నారు.
పేరు సై సత్యనారాయణ, కృష్ణా పశ్చిమ గోదావరి కొల్లేరు సంఘ అధ్యక్షుడిని. లోగడ గత ప్రభుత్వం ఉన్నప్పుడు కోమటిలంక శ్రీపర్రు సంబంధించిన భూములు సుమారుగా 500-600 ఎకరాలు ఖాళీగా ఉంది. ఆ గ్రామాలు డెవలప్మెంట్ ఆగిపోయింది. ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉంది కోమటిలంక, ఈ ప్రపంచానికి దూరంగా ఉందనే ఉద్దేశం మీద ఆనాడు ఆయన అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అయ్యా, మాకు మీ ఖాళీగా తింటాకు కూడా తిండి లేదు, మీకు అనేక బాధలు పడుతున్నామని అప్పుడు శాసనసభ్యులు చెప్పగా, అప్పుడు 10,000కి ఇస్తానంటే 10,000కి వద్దు, నాకు 25,000 రూపాయలు చొప్పున తీసుకుని చెప్పి ఆ రోజున సుమారుగా 3,50,00,000 రూపాయలు ఇట్టి 230 ఎకరాల చేపల చెరువులు తవ్వడం జరిగింది. సుమారుగా 5 సంవత్సరాలు కూడా సుమారుగా 5,50,00,000 రూపాయలు ఈ లీజు మొత్తం కూడా అబ్బయ్య చౌదరి గారు, కొట్టారు రామచంద్ర గారు తీసుకోవడం జరిగింది. అనేక సందర్భాల్లో గ్రామాల వారిగా వెళ్ళి అడగడం జరిగింది. ఏనాడు కూడా సమాధానం చెప్పలా. కొంతమంది నాయకులు గత 4 రోజులు బట్టి ఎవరు తీసుకున్నారు, ఎవరు ఈ లీజు ఇచ్చారని కొంతమంది కొల్లేరు నాయకులు, కొల్లేరు పెద్దలు టీవీలో మాట్లాడుతున్నారు. ఆ గ్రామాల దగ్గరే తేల్చుకున్నాం కాబట్టి ఈ 5 కోట్లు దోచుకున్న సొమ్ముని తిరిగి ఈ గ్రామాలకు ఇవ్వాలని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
మేము లీజు తీసుకున్న భూముల్ని మేము డబ్బులు పెట్టి మేము తవ్వితే మీరు వచ్చి దర్జాగా అనుభవించేసి మమ్మల్ని జైల్లో పెట్టించేసి మాకు రావాల్సిన డబ్బులు ఇవ్వకోకుండా, పేద ప్రజలకు ఇవ్వాల్సిన లీజు ఇవ్వకోకుండా మీ జోబులు కుక్కున్నారు. కానీ ఇది అప్పుడే మేము ప్రశ్నించినందుకు మమ్మల్ని జైల్లో పెట్టారు. మమ్మల్ని కానీ మా నాయకుడు చంద్ర ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే ప్రభాకర్ గారు కానీ ఆ టైంలో ఆయన అయితే 2 నెలలు పెట్టారు, నేనైతే 2-3 రోజులు ఉన్నాను. కానీ చాలా హింసించారు. మేము తవ్వుకున్న డబ్బులు, మేము తవ్వుకున్న చెరువుల్ని మాకిస్తాకేంటి, ఎవరితో పేరు ఏంటి, ఆ డబ్బులు పెట్టింది ఎవరో అనేది తెలుసుకుందాం గ్రామాల్లోనే.
కనుక ఇదే ప్రక్రియ మేము కొనసాగుతాం. దీనికి సంబంధం చెప్పే వరకు ఇలాగే ఉంటాం.
లీజులు ఇవ్వటం ఏంటి? చెరువులు ఆలయా? తవ్వింది ఎవరో, ఆ డబ్బులు ఎవరే? దానికి సమాధానం చెప్పుకోకుండా మా డబ్బులు మేము లీజులు ఇచ్చేసాం, మేము తీసేసుకున్నాం, అది కరెక్టేనా? అసలు మేము తవ్విన చెరువులకి మీరు లాక్కోవటం ఏంటి? ఇదేం సంస్కృతి? దీని మీద అడిగే హక్కు మాకు లేదా? దాని మీదే మేము అడుగుతున్నాం. 5 సంవత్సరాలు లీజు కట్టాలి మాకు. దానికి తవ్విన ప్రతి రూపాయి ఎంతైతే ఖర్చు ఉందో వడ్డీతో సహా కట్టే వరకు కూడా ఈ 15 గ్రామాలు, ఒక గ్రామం కాదు 15 గ్రామాలు ఉన్నాయి మా ఏలూరు రూరల్ మండలం. 15 గ్రామాల ప్రజలు కూడా దీని మీద ఉద్యమం చేస్తాం. ఎప్పుడు ఇస్తానన్నావో డబ్బులు, ఎలా ఇస్తానన్నావో వాళ్ళకి చెప్పలేదా? చెప్పావు. చెప్పేం చేసావు? మాట తప్పావు. మాట తప్పావు కాబట్టే మేము ఈ రోజు నాడు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరు డబ్బులు ఇచ్చే వరకు కూడా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను.